నమస్తే. అయితే ఈ రోజు అయితే మన పార్సల్స్ ఏమేమి పోతున్నాయని చూద్దాము. ఫస్ట్ అయితే మనకి ఇది స్ప్రేయింగ్ పంప్ అనమాట. సో ఫోర్ స్ట్రోక్ ఇంజిన్తోని వన్ థర్టీ నైన్ ఎఫ్ అనేది కేవలం అంటే కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమే విత్ బిల్తో సహా అయితే మనమైతే పంపించడం జరుగుతుంది. సో దీనికైతే మనం పంపించేటప్పుడు ఖచ్చితంగా ఈ మనకు ఆ, ఈ ఆయిల్ అయితే చెక్ చేసి పంపించడం జరుగుతుంది. ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ ఆయిల్ అనేది మనము సో ఇక్కడ కింద పోసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఫుల్ మనం పోసుకోవాలి. ప్రతి యాభై నుంచి అరవై స్ప్రే పంపులకు ఒకసారి అయితే మనమైతే ఈ ఆయిల్ అయితే చేంజ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మనకు మెయింటైన్ మంచి మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ప్రతి యాభై నుంచి అరవై స్ప్రే పంపులకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. సో ఇది చేంజ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు వెనుకొక ఆయిల్ అయితే ఉంటుంది సాధారణంగా. సో ఇక్కడ మనం ఇది ఇప్పితే మనకు ఆయిల్ ఇక్కడ కనబడుతుంది అనమాట. అది కూడా మనమైతే ఆ, వంద పంపులకు ఒకసారి అయితే స్ప్రే ఆ, మార్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదైతే మనకైతే ఎక్కడికి బుక్ కావడం జరిగిందంటే మనకు దర్శికి అయితే మనమైతే పంపిస్తా ఉన్నాము. సో మనకు ఈ ఏదైతే కార్వా గోల్డ్ సీడర్స్, మొక్కజొన్న వేసే సీడర్స్ కూడా మనమైతే బుక్ కావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు సూర్యాపేటకి అయితే పంపిస్తా ఉన్నాము. సో ఇంకొకటి కూడా మనకైతే ఆ, పంపిస్తా ఉన్నాము. అది వచ్చేసి మనకు సునీలు వరంగల్కి అయితే పంపిస్తా ఉన్నాం అనమాట. సో ఇట్లా ఇవి రెండు, ఆ తర్వాత ఇది, ఆ తర్వాత అనేక రకాల చిన్న చిన్న మనకు షూస్ కావచ్చు, ఆర్గానిక్ మందులు కావచ్చు, ఇవన్నీ మనమైతే బుకింగ్ కావడం జరిగింది, పంపిస్తాను. మీకు ఏది కావాలన్నా కూడా మనకైతే కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఇంకా మన ఈ ఛానల్ని ఫాలో చేయకుంటే ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you.